న్యాయమూర్తి గవాయిపై జరిగిన దాడిని ఖండిస్తూ అమలాపురం రూరల్ మండలంలో ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ నాయకులు అమలాపురం ఇన్ఛార్జ్ తహసీల్దార్ వాసా దివాకర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన అమరావతిలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో అతి భారీ సభ నిర్వహించి రాష్ట్ర వ్యాప్త బంద్ను ప్రశాంతంగా నిర్వహించడానికి పిలుపులో భాగంగా న్యాయమూర్తి గవాయిపై ఎవరైతే దాడి చేశారో వారిని వెంటనే శిక్షించాలని, వారి వెనుకున్న శక్తులను గుర్తించి దళితులపై జరుగుతున్న అన్యాయాలు, దాడులను అరికట్టి పునరావృతం కాకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎమ్మార్పీఎస్ నాయకులు మంద రామకృష్ణ మాదిగ, నతానయ్యలు మాదిగ, చుట్టుగుళ్ల సత్యబాబు మాదిగ, నేదునూరి సత్యబాబు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
జడ్జి అయిన గవాయి గారిపై దాడి చేసిన వ్యక్తిని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు. అతన్ని వెంటనే అరెస్ట్ చేసి చేయాలని ఎంఆర్పిఎస్ తరపు నుంచి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు అందరం కూడా మరి ఈ రోజు ఎంఆర్ఓ గారికి విన వినతి పత్రం ఇవ్వడం జరుగుతున్నది. ఆయన్ని వెంటనే వెనకాల ఉన్న శక్తులను, ఆయన వెనకాల ఉన్న శక్తులను కూడా అరెస్ట్ చేయవలసిందిగా ఎంఆర్పిఎస్ నుంచి కోరుచున్నాము. మరి చేయని ఎడల రాష్ట్ర వ్యాప్తంగాను దేశవ్యాప్తంగాను అనేక కార్యక్రమాలు చేసి మరి దిగ్బంధన చేస్తామని రాష్ట్రం అంతటిని దేశం అంతటిని కూడానే ఎంఆర్పిఎస్ తరపుని తెలియపరుస్తున్నాము. ఇట్లు చుట్టుగొల్ల సత్యబాబు.
నతానియల్ మాదిగా, అమలాపురం. మరి కృష్ణమాదిగ ఆదేశాల మేరకు మేము సుప్రీంకోర్టు జడ్జి గారు గవాయి గారిపై జరిగిన సంఘటన కృష్ణమాదిగ గారు ఖండిస్తూ మొన్న కలెక్టరేట్లో మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అమలాపురం తహసీల్దార్ గారు కూడా ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో న్యాయమూర్తి గారిపై జరిగిన సంఘటనలు అందరికీ తెలిసిన విషయమే. ఎట్టి పరిస్థితులు దోషులు శిక్షించాలి. ఆయన్ని వెనుకున్న ఇంకా శక్తులను కూడా ఎట్టి పరిస్థితులు అరెస్ట్ చేయాలని రేపు మళ్ళీ ఇరవై మూడున అమరావతిలో చేస్తున్న కార్యక్రమాలు ఉన్నాయి, దాన్ని కూడా నిర్బంధించామని. ఇది ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయకపోతే జిల్లా వేరుగా, మండల వేరుగా, రాష్ట్ర వేరుగా ధర్నాలు చేసి ఎట్టి పరిస్థితుల్లో దోషులు శిక్ష పడేలాగా కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు మేమందరం కృషి చేస్తామని కృష్ణమాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
పేరు మందా రామకృష్ణ మాదిగ, అమలాపురం అమలాపురం నియోజకవర్గ ఎంఎస్పి మహాజన పార్టీ అధ్యక్షుడిని.
హైకోర్టు జడ్జి గవాయి గారిపై జరిగినటువంటి దాడిని వెంటనే ఖండిస్తూ మరి మేము ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో వినతి పత్రం.
మరి ఇటీవల జరిగినటువంటి జస్టిస్ జడ్జి గవాయి గారిపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ మరి సోమవారం గ్రీవెన్స్లో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా అన్నగారు కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు అమలాపురం తహసీల్దార్ ఆఫీసులో కూడా ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే ఆ జడ్జి ఆ గవాయి గారిని దాడి చేయడం జరిగిందో వాళ్ళని వెంటనే శిక్షించాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఈ నిందితుల్ని వెంటనే శిక్షించకపోతే మేము దీన్ని ఇరవై మూడో తారీఖున చలో అమరావతి మరి ప్రోగ్రాం చలో అమరావతి మీటింగ్ పెడతాం జరుగుతుంది. మరి ఈ విషయంలో మీరు ప్రతి ఒక్కరు కూడా మరి సీరియస్గా నిర్ణయం తీసుకుని వాళ్ళని ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేస్తారని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది.